అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో మనం బెల్లం దీపం ఎవరికి వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఎందుకు వెలిగించాలి, ఎవరెవరు వెలిగించవచ్చు, తర్వాత బెల్లాన్ని ఏం చేయాలని పూర్తి విషయాలు ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం దీపం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బెల్లాన్ని అనేది తీసుకోండి. నేనైతే హాఫ్ కిలో బెల్లం అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి పావు కిలో, అరకిలో, ఒక కేజీ అనేది మనకు అన్ని పూజా స్టోర్స్లోని, సూపర్ మార్కెట్స్లో, కిరాణా షాప్స్లో కూడా మనకు దొరుకుతుంది. అయితే మనం బెల్లాన్ని బ్యాక్ వైపు తిప్పి వెలిగించమండి, ఇలా పై వైపుగా వెలిగిస్తాము. చక్కగా చాకుతో అనేది మనం రౌండ్గా అనేది తీసుకోవాలి. అయితే సంకష్టహర చతుర్థి రోజు విఘ్నేశ్వరుడికి ఈ బెల్లం దీపాన్ని వెలిగించడం వల్ల మనకి కోరిన కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి. ఇక ఈ విధంగా నేను చక్కగా ఒక రౌండ్గా అనేది తీసేసుకున్నానండి. ఇందులో నాకు ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు నెయ్యి పడుతుంది. ఇందులో మనం ఆవు నెయ్యిని వాడాలన్నమాట. నా నువ్వుల నూనెని కాకుండా ఆవు నెయ్యిని కానీ కొబ్బరి నూనెని కానీ వాడుకోవచ్చు. ఈ విధంగా చక్కగా తీసుకున్నాం కదా. ఇలాంటి బెల్లం దొరకకపోతే మీకు ఎలాంటి బెల్లం దొరికినా దాన్ని ఈ విధంగా చిన్న హోల్, ఇంత పెద్దది పెట్టలేకపోతే ఒకవేళ చిన్న హోల్ పెట్టి కూడా మీరు నెయ్యి దీపాన్ని వెలిగించవచ్చు. ఇక దీన్ని పెట్టడానికి నేను ఇలాగా ఒక గంధం రాయి తీసుకున్నానండి. లేదంటే మీరు ఒక పీట లాంటిదైనా తీసుకోవచ్చు. పూజ గదిలో ప్లేస్ ఉంది అనుకుంటే పైన పెట్టుకోవడానికి ఇది కూడా అవసరం లేదు. నేనైతే దీని మీద పెట్టాలనుకుంటున్నాను కాబట్టి చక్కగా దాని మీద పసుపు రాసేసి చక్కగా నేను బియ్య పిండి అనేది వేసి స్టెన్సిల్స్ అనేది ముగ్గు వేస్తున్నానండి. అయితే ఈ దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి అంటే సంకష్టహర చతుర్థి రోజు మీరు పూజ మాత్రమే చేసుకుంటాం, వ్రతం చేయలేము అనుకుంటే ఉదయం సమయంలో వెలిగించుకోండి. లేదు మేము వ్రతం చేసుకుంటాము అంటే వ్రతం చేసుకున్న సాయంత్రం సమయంలో ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. మీరు పూజ గదిలో అయినా వెలిగించవచ్చు, లేదు అంటే మీరు పీఠం పెట్టుకుంటే పీఠం దగ్గర కూడా మీరు వెలిగించవచ్చు. ఇక తర్వాత దీని మీద ఒక ప్లేట్ ఇత్తడి పళ్ళెంలో ఐదు బొట్లు పెట్టుకొని మధ్యలో స్వస్తిక్ వేసుకున్నానండి. అలాగే ఒక ఐదు తమలపాకులు తీసుకొని దీని మీద కూడా నేను స్వస్తిక్ అనేది వేసి పెడుతున్నాను అనమాట. అయితే ఈ బెల్లం దీపాన్ని మనం వెలిగించడం వల్ల మనం కోరిన కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయండి. ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, అలాగే పిల్లలు బాగా చదువుకోవాలి, మందబుద్ధిగా ఉన్నారు, ఎంత చదివినా జ్ఞాపక శక్తి లేదు, చదువుల్లో చురుకుగా ఉండలేకపోతున్నారు, ఎప్పుడూ సోంబేరిగా ఉంటున్నారు, చదివింది కూడా జ్ఞాపకం ఉండట్లేదు, చెప్పిన మాట వినడం లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ దీపాన్ని వెలిగించడం వల్ల పిల్లలు మంచిగా చదువుల్లో అనేది రాణిస్తారు. అలాగే ఉద్యోగాలు, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అలాగే పెళ్లి కాని వారు వెలిగించడం వల్ల త్వరలో పెళ్లి కలుగుతుంది, పెళ్లి జరుగుతుంది. అలాగే పిల్లలు కావాలి, సంతానం కావాలనుకున్న వాళ్ళు వెలిగించడం వల్ల త్వరలోనే సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. ఎందుకు ఇంత విశేషం ఈ బెల్లం దీపానికి అంటే, బెల్లం ఎలా ఉంటుందంటే తీయగా ఉంటుంది, మధురంగా ఉంటుంది. ఈ బెల్లం దీపాన్ని ఆ స్వామివారికి వెలిగి, బెల్లం అంటేనే స్వామికి చాలా ఇష్టం. అలాంటిది బెల్లం దీపం వెలిగించడం వల్ల మన జీవితాల్లో కూడా మధురంగా అనేది మారిపోతాయి. మధురమైన క్షణాలు, మధురమైన అనుభూతులు, మన మధురమైన పనులు అనేవి మనకు జరుగుతాయి అన్నమాట. అందుకని బెల్లం దీపాన్ని తప్పకుండా వెలిగించండి. ఇక తర్వాత ఈ విధంగా మధ్యలో కొంచెం బియ్యం అనేది వేసుకోండి. వేసుకొని దాని మీద మనం ఇప్పుడు దీపం వెలిగించబోతున్నాం అనమాట. అందుకని ముందుగా కొంచెం పసుపు అలాగే కొంచెం కుంకుమ అనేది వేసుకొని ఈ బెల్లానికి నేను స్వస్తిక్ అనేది వేసి మధ్య పక్కన రెండు గీతలు వేసుకున్నానండి. ఇది చందనం కుంకుమతో పెట్టుకున్నాను. మీరు స్వస్తిక్ వేయలేకపోతే నార్మల్గా బొట్లు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ప్లేస్ ఉంది కాబట్టి నేను స్వస్తిక్ వేశాను. ఇప్పుడు ఈ దీప దీపం వెలిగించడానికి ఈ విధంగా నేను సిద్ధం చేసుకున్నాను కదండి. ఇది పూజ గదిలో పెట్టి నేను వెలిగించుకుంటాను. చూడండి, ఈ విధంగా పెట్టిన తర్వాత నెయ్యిని అనేది కొంచెం వేడి చేయండి. గట్టిగా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్న నెయ్యిని అనేది వేసేయండి. వేసిన తర్వాత ఇందులోకి మీరు పసుపు ఒత్తులు కానీ లేదు అంటే మామూలుగా దూది ఒత్తులు కూడా మీరు ఉపయోగించవచ్చు. నేను ఈ పసుపు ఒత్తులు నేను తయారు చేసినవి ఈ పసుపు ఒత్తులను అయితే నేను ఇలా విధంగా పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా వేసి మనం స్వామివారికి అనేది దీపాన్ని వెలిగించాలి. వెలిగించి మనకి సంకష్టహర చతుర్థి పుస్తకాలు అన్నీ కూడా పూజా స్టోర్స్లో అన్నీ మనకి దొరుకుతాయండి. అవి కూడా మనం తెచ్చుకొని ముందుగానే సిద్ధం చేసి ఉంచుకోండి. ఇక తర్వాత ఈ బెల్లం దీపానికి చక్కగా చామంతులు, మీ దగ్గర గన్నేరు పువ్వులు ఉంటే గన్నేరు పువ్వులు, ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో చక్కగా అనేది అలంకరించుకోండి. స్వామికి పువ్వులతో అలంకరించి ఇలా బెల్లం దీపాన్ని ఒక్క సంకష్టహర చతుర్థికి వెలిగించి చూడండి, మీకు అద్భుతమైన ఫలితం అయితే కలుగుతుంది. ఇలా మీరు ప్రతి సంకష్టహర చతుర్థికి వెలిగించవచ్చు, లేదంటే మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు ఇలా సంకష్టహర చతుర్థి సంకల్పాన్ని బట్టి వెలిగించుకోండి. అలాగే ఈ సంకష్టహర చతుర్థికే కాకుండా మీరు బుధవారం బుధవారం కూడా మీ పిల్లల చేత బెల్లం దీపాన్ని వెలిగించవచ్చండి. ఇక విధంగా నేను అగరబత్తులతోటి దీపాన్ని అనేది వెలిగిస్తున్నాను. వెలిగించి నమస్కారం చేసుకొని కొన్ని అక్షంతలు అనేవి అక్కడ వేయండి. ఆ తర్వాత మనం ఇక్కడ స్వామివారికి సంబంధించిన స్తోత్రాలు, మంత్రాలు, అష్టోత్తరం చేయాలనుకుంటే అష్టోత్తరం ఏదైనా చేసుకోవచ్చు. మీరు వ్రతం చేస్తే అవన్నీ ఎలాగా చదువుతారు. అదే ఉదయం చేసి మామూలుగా పూజ చేసుకున్న వాళ్ళు కూడా చదువుకుంటే చాలా మంచిది. ఇక ఒక తమలపాకునైతే ముందు పెట్టుకున్నానండి అష్టోత్తరం చదువుకుందామని. దీనికి కూడా కొంచెం గంధం కుంకుమ బొట్లు అనేవి పెట్టుకుంటున్నాను. పెట్టుకొని దీని మీద నేను అక్షింతలతోటి స్వామివారికి అష్టోత్తరం, మీకు తప్పకుండా గరిక దొరికితే మాత్రం పెట్టడం మర్చిపోకండి. నాకైతే దొరకలేదని నేను పెట్టలేదు. గరిక మాత్రం ఒక రెండు గడ్డిపోచలైనా స్వామికి సమర్పించి మనం కోరింది ఏదైనా సరే కోరిక కోరామంటే తప్పకుండా స్వామివారు మనకి నెరవేరుస్తారనమాట. అయితే ఎవరు వెలిగించాలంటే పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, చిన్న పెద్ద ఎవరైనా సరే పూర్వ సువాసినులు ఎవరైనా సరే ఈ దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు దీపాన్ని వెలిగించకూడదని చెప్తూ ఉంటారండి. అంటే సూతకం అయ్యే వరకు, ఆ తర్వాత మళ్ళీ మీరు వెలిగించవచ్చు. ఇక మీ వల్ల కుదరలేదండి సంకష్టహరచతుర్థి డేటు మేము వెలిగించలేము అనుకుంటే మీ పిల్లల చేత కానీ మీ యొక్క మీ హస్బెండ్ చేత కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు, తప్పులేదు. ఇక ఈ విధంగా మనం పూజలో పెట్టుకొని చక్కగా ముడుపది కట్టి నేను పూజను అనేది ఈ విధంగా చేసుకోవాలి. ఈ పూర్తి సంకష్టహరచతుర్థి పూజా విధానం మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీకు చూడాలి అని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే, నేను ఎలా చేశానని తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా చూడండి.
ఇలా బెల్లం దీపాన్ని వెలిగించాం కదండి. ఈ బెల్లం దీపాన్ని, ఈ బెల్లాన్ని ఏం చేయాలి అంటే మనం ఈ బెల్లాన్ని మొత్తం ఈ బ్లాక్గా ఉంది కదా, ఇదంతా తీసేయండి. ఈ లోపలంతా కూడా తీసేసిన తర్వాత మనం ఈ బెల్లాన్ని ఇక్కడ చూడండి, మనం స్వస్తిక్ అది వేసాం కదా, ఈ స్వస్తికను కూడా శుభ్రంగా కడిగేయండి. బెల్ బెల్లాన్ని కూడా అది పోయే వరకు శుభ్రంగా కడిగేసి లోపల కూడా ఈ బ్లాక్ని తీసేసి ఈ బెల్లాన్ని మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మీరు వెంటనే యూజ్ చేసేసుకుంటాము అంటే ఏదైనా పరమాన్నం చేసినప్పుడు, లేదంటే బెల్లం గారెలు చేసినప్పుడు, ఏదైనా స్వీట్స్ చేసినప్పుడు ఉపయోగించుకుంటే వెంటనే ఉపయోగించేసుకోండి. లేదు అంటే బెల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పాకంలా తయారు చేసి ఒక బాటిల్లో వేసి కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఈ బెల్లాన్ని వేస్ట్ చేయకండి. పిల్లలకి ఆ పాకంలా చేసిన దాన్ని రోజుకి ఒక స్పూన్ అనేది ఇవ్వండి. ఇది మనం విఘ్నేశ్వరుడికి సంబంధించింది కాబట్టి వేస్ట్ చేయకూడదు. ఇక మీరు ఇంకా ఏమైనా వంటకాల్లో వాడుకోవాలంటే వాడుకోవచ్చు. ఇక దీని కిందన పెట్టిన బియ్యాన్ని మనం పరమాన్నం చేసుకోవచ్చు, లేదంటే పులిహోర, దద్దోజనం ఏదైనా ప్రసాదాలకు ఉపయోగించుకోవచ్చు. లేదు అంటే మీరు మీ వంట ఉంటుంది కదా, ఒకరోజు బియ్యం అనేది కొలుచుకొని వేసుకుంటారు కదా, అందులో ఈ బియ్యాన్ని కూడా యాడ్ చేసేసుకొని అన్నం వండేసుకోండి. అయితే నాన్ వెజ్ ఉన్నప్పుడు మాత్రం బియ్యాన్ని వాడకండి. ఇక ఈ తమలపాకులను ఏం చేయాలంటే ఎవరు తొక్కని చోట ఏదైనా మొక్క మొదట్లో అనేది వేసేయండి.
అదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో మీకు ఎలాంటి సందేహం ఉన్నా తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నానండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ మీ సపోర్ట్ని ఒక లైక్ ద్వారా అయితే నాకు తెలియజేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. స్వస్తి.